పల్నాడు జిల్లా నరసరావుపేటలో రెచ్చిపోతున్న దొంగలు. గత రాత్రి 3 గంటల ప్రాంతంలో నరసరావుపేటలోని శ్రీరాంపురంలో ఉన్న బ్రహ్మంగారి దేవస్థానంలో మరియు రాములవారి దేవస్థానంలో గేటు తాళాలు రాడ్డుతో పగలగొట్టి దేవాలయంలో ఉన్న రెండు హుండీలు దొంగతనానికి ప్రయత్నించగా, ఒక దేవాలయంలో హుండీలో ఉన్న డబ్బులు తీసుకుని ఖాళీ స్థలంలో ఉంచి వెళ్లారు. మరొకటి ప్రయత్నించగా హుండీ రాకపోవడంతో తాళాలు పగలగొట్టి దానిలో ఉన్న డబ్బులు తీసుకుని వెళ్లినట్లు ఆలయ ధర్మకర్త హనుమాన్ మీడియాకు తెలియపరిచారు.
నరసరావుపేట శ్రీరాంపురంలో వేచి ఉన్న రామాలయం టెంపుల్లో రాత్రి 3 గంటల టైంలో గుర్తు తెలియని వ్యక్తులు గుడిలో ఉన్న సాయిబాబా గుడి దగ్గర ఉన్న హుండీని పగలగొట్టి దాంట్లో డబ్బులు తీసుకొని వెళ్ళారు. అలానే గుడి పక్కన బ్రహ్మంగారి గుడిలో కూడా అట్లానే హుండీ తీసుకొని వెళ్ళిపోయారు. ఎట్లాగైనా సరే కొంచెం అందరు జాగ్రత్తగా ఉండాలి. సో కొంచెం దీన్ని బట్టి అందరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను.